Hello viewers, welcome to Saadwi Sahasra Vlogs. ఈ వీడియోలో పోర్టు ట్రస్ట్ ఆధ్వర్యంలో నడుస్తున్న కైలాసపురంలో గల శ్రీ షిర్డి saibaba ధ్యాన మందిరంలో 28వ వార్షికోత్సవ మహోత్సవాలు జరుగుతున్నాయి. saibaba కు జరిగే ఈ 28వ వార్షికోత్సవ మహోత్సవ పూర్తి వివరాలు ఈ వీడియోలో మీతో కూడా షేర్ చేసుకుందామని ఈ వీడియో చేస్తున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, comment చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. కైలాసపురంలో గల శ్రీ షిర్డి saibaba ధ్యాన మందిరం 28వ వార్షికోత్సవ మహోత్సవం ఈ 2024వ సంవత్సరంలో మార్చి 1వ తేదీన శుక్రవారంన జరుగుతుంది. కాబట్టి భక్తులందరూ విచ్చేసి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేస్తారని కోరుకుంటున్నాను. ఈ రోజు saibaba టెంపుల్లో ఉదయం నుండి రాత్రి వరకు జరిగే ప్రత్యేకమైన కార్యక్రమాలు ఏమిటో ఇప్పుడు చూసేద్దాం. మార్చి 1, 2024 ఉదయం 5:15 సాయిబాబాకు కాగడహారతి ఉంటుంది. ఈ రోజు ఉదయం 6 గంటలకు సాయిబాబాకు భక్తులు స్వయంగా తమ స్వహస్తాలతో పాలాభిషేకం చేస్తారు. ఈ కార్యక్రమంలో ఎవరైనా పాల్గొనవచ్చు. ఈ రోజు ఉదయం 7 గంటలకు సాయిబాబాకు మేళతాళాలతో 108 క్షీరకలశాలతో విశేష పాలాభిషేకం చేస్తారు. ఈ రోజు ఉదయం 8 గంటలకు సాయిబాబాకు బాబా సేవా బృందంచే భక్తి గీతాలాపన ఉంటుంది. సాయినామ సంకీర్తనలు కూడా చేస్తారు. ఈ రోజు ఉదయం 9 గంటలకు సాయిబాబాకు పంచామృతాభిషేకం జరుగుతుంది. అలాగే బాబాకు మంగళ స్నానం జరుగుతుంది. అనంతరం బాబాకు నూతన వస్త్రధారణ చేస్తారు. బాబాకు గజమాలతో సర్వ శోభాలంకరణ చేస్తారు. ఈ రోజు ఉదయం 10 గంటలకు సాయిబాబాకు మంగళహారతి ఇచ్చిన తరువాత బాబా దివ్య దర్శనం ఉంటుంది. భక్తులందరూ బాబా దివ్య దర్శనం చేసుకుంటారు. తరువాత బాబా వద్దకు వచ్చిన భక్తులకు వారి గోత్రనామాలతో ప్రత్యేకమైన అర్చనలు చేస్తారు. ఈ రోజు మధ్యాహ్నం 12 గంటలకు సాయిబాబాకు మధ్యాహ్న హారతి ఉంటుంది. ఈ రోజు మధ్యాహ్నం 12:30 saibaba దర్శనానికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి అన్న సమారాధన అంటే అన్నదాన కార్యక్రమం ఉంటుంది. ఈ కార్యక్రమంలో అందరూ పాల్గొని ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయవలసిందిగా కోరుకుంటున్నాను. ఈ రోజు సాయంత్రం 6:15 సాయిబాబాకు సంధ్యాహారతి ఉంటుంది. ఈ రోజు రాత్రి 7:15 సాయిబాబాకు చావడి ఉత్సవం ఉంటుంది. అంటే బాబాకు పల్లకీ సేవ జరుగుతుంది. ఈ కార్యక్రమంలో ఎవరైనా పాల్గొనవచ్చు. ఈ రోజు రాత్రి 8:30 సాయిబాబాకు సేజుహారతి ఉంటుంది. అంటే పవళింపు సేవ జరుగుతుంది. మీకేమైనా సందేహాలు ఉన్నా, అన్నదానానికి విరాళాలు ఇవ్వాలని అనుకున్నా డిస్ప్లేలో చూపిస్తున్న వారిని సంప్రదించగలరు. మార్చి 1, 2024 శుక్రవారం రోజు సాయిబాబాకు జరిగే ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ పాల్గొని ఈ కార్యక్రమాలన్నీ దిగ్విజయం చేస్తారని కోరుకుంటున్నాను. ఇదేనండి కైలాసపురంలో ఉన్న saibaba మందిరంలో మార్చి 1, 2024 శుక్రవారం రోజున జరిగే కార్యక్రమాలు. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, comment చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.